Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి రధసప్తమి రోజున నేను పూజ ఎలా చేసుకున్నానో, అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటో కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. రధసప్తమి రోజున ఉదయాన్నే నిద్ర లేచి తలారా స్నానం చేసుకోవాలండి. అంటే సూర్యోదయానికి ముందే తలారా స్నానం చేసుకోవాలి. అలాగే ఆ రోజు పాలు పొంగించుకోవాలండి. ఆవు పిడకల మీద పరమాన్నం వండుకుంటే మంచిది. సో ఇది కూడా బయట వండుకుంటే మరీ మంచిదండి. సూర్యకిరణాలు పడే చోట వండుకుంటే మంచిదండి. నేనైతే ఇంట్లోనే వండుకున్నాను. పాయసం తయారు చేసుకోవడానికి తీసుకునే బియ్యాన్ని కడగకూడదండి. ఇలా కడగకుండానే ఇందులో కొద్దిగా నెయ్యి వేసి ఈ నెయ్యిని బియ్యానికంతా పట్టించాలి. అలాగే రథసప్ చాలామంది రధసప్తమి రోజున రథ ముగ్గు కూడా వేసుకుంటూ ఉంటారండి. పాలు మూడు సార్లు పొంగాక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బియ్యాన్ని మూడు గుప్పెట్ల చొప్పున ఒక్కొక్కళ్ళు మూడు గుప్పెళ్ళు వేసుకోవాలండి. సో ఇంట్లో లేని వాళ్ళ పేరు మీద కూడా మూడు సార్లు బియ్యాన్ని వేయాలండి. మిగిలిన మొత్తం బియ్యాన్ని ఒకేసారి వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మూడు మూడు సార్లు బియ్యాన్ని వేయాలండి. ఈ పాయసాన్ని కలిపేటప్పుడు గరిటెతో కలపకూడదండి, చెరుకుగడతో కలుపుకుంటే మంచిది. సో నా దగ్గర చెరుకుగడ లేక నేనైతే ఇలా కలుపుకుంటున్నానండి. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి, ఇంకేమీ ఇందులో వేయకూడదండి. సో ఇలా పాయసాన్ని తయారు చేసుకున్నాక పూజ స్టార్ట్ చేయాలండి. ఈ పూజను సూర్యకిరణాలు పడే చోట చేసుకోవాలండి. అది కూడా ఉదయమే చేసుకోవాలి, సాయంత్రం పూట చేసుకోకూడదు. ఈ పూజని తులసి కోట దగ్గర అయినా చేసుకోవచ్చండి. సో నేను పాయసం తయారు చేసుకున్నాక నెక్స్ట్ నేను చిక్కుడుకాయ రథాన్ని అయితే తయారు చేసుకున్నానండి. ఈ రథం కోసమని ఏడు చిక్కుడుకాయలని తీసుకోవాలి. అలాగే ఏదైనా స్టిక్స్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ అగరబత్తులు ఉంటాయి కదండి, వాటితో స్టిక్స్ని తయారు చేసుకున్నాను. లేదా టూత్ పిన్ అయినా తీసుకోవచ్చండి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా రెండు చిక్కుడుకాయని రెండు సైడ్లు ఇలా స్టిక్స్తో గుచ్చుకోవాలి. మనం తీసుకునే చిక్కుడుకాయలకి గింజలు బాగా ఉండేటట్టు చూసుకోవాలండి. అప్పుడే స్టిక్స్ అనేవి స్టిప్గా ఉంటాయి. ఇలా రెండింటిని కింద ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టుకున్నాక నెక్స్ట్ పైన నాలుగు చివర్లు నాలుగు స్టిక్స్ని గుచ్చుకోవాలండి. సో ఇలా నాలుగు స్టిక్స్ని గుచ్చుకున్నాక నెక్స్ట్ మనం కింద ఎలా చిక్కుడు చిక్కుడుకాయని పెట్టుకున్నామో అదేవిధంగా పైన సైడ్ కూడా పెట్టుకోవాలన్నమాట ఆ రెండింటిని.
అటు సైడ్ ఇటు సైడ్ రెండు చిక్కుడుకాయలని కూడా పెట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టుకున్నాక నెక్స్ట్ మరో రెండు పుల్లల్ని తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టుకోవాలండి. ఈ స్టిక్స్ అన్నీ కూడా ఈక్వల్ సైజులో కట్ చేసుకుని ముందుగానే పెట్టుకోవాలి. ఇప్పటి వరకు తీసుకున్న స్టిక్స్ అన్నీ ఈక్వల్ సైజులో ఉండేటట్లు చూసుకోవాలి. సో కింద ఇలా రథాన్ని తయారు చేసుకున్నాక నెక్స్ట్ మరో మూడు చిక్కుడుకాయల్ని తీసుకొని మూడు చిక్కుడుకాయల చివర్లో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ట్రయాంగిల్ షేప్లో గుచ్చుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ తీసుకునే పుల్లలు అయితే కొంచెం చిన్న సైజ్ తీసుకోవాలండి. మనం కింద తీసుకున్న ఏమో కొంచెం పెద్ద సైజ్ కదా, ఇప్పుడు నుంచి తీసుకునే పుల్లలన్నీ కొంచెం చిన్న సైజులో ఉండేటట్లు చూసుకోవాలి. సో ఇలా ట్రయాంగిల్ షేప్లో ఒక పుల్లను గుచ్చుకున్నాక నెక్స్ట్ ముందు సైడ్ అంటే రథానికి ముందు సైడ్ ఒక్క చిక్కుడుకాయలు వచ్చేటట్టు చూసుకోవాలి. వెనకాల సైడ్ రెండు చిక్కుడుకాయలు వచ్చేటట్లు ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా గుచ్చుకోవాలండి. ఈ రథాన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒక్క రెండు నిమిషాల్లో మనం ఈ రథాన్ని అయితే తయారు చేసుకోవచ్చు. కాకపోతే మనం తీసుకునే చిక్కుడుకాయలు అయితే కొంచెం గింజలు ఎక్కువగా ఉండేవి తీసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా రథాన్ని తయారు చేసుకున్నాక వీటికి గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. సో ఇలా రథాన్ని కూడా సిద్ధం చేసుకున్నాక పూజ స్టార్ట్ చేయాలి. పూజ మధ్యలో ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇవన్నీ మనం ముందే ప్రిపేర్ చేసుకొని తర్వాత పూజ స్టార్ట్ చేయాలి. ఇలా చిక్కుడుకాయ రథాన్ని తయారు చేసుకున్నాక నెక్స్ట్ నెక్స్ట్ మనం పూజ ఎక్కడ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్ని నీట్గా శుభ్రం చేసుకున్నాక పసుపు రాసి ముగ్గేసుకోవాలండి. దానిపైన నేను ఒక పీఠాన్ని పెట్టి ఆ పీఠానికి కూడా పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గేసుకుంటున్నాను. కిందైనా చేసుకోవచ్చండి, బట్ నా దగ్గర కొంచెం పెద్ద సైజు పీటే ఉంది కాబట్టి నేనైతే ఇలా పీఠాన్ని అయితే పెట్టుకుంటున్నాను. దానిపైన ఇలా రథం ముగ్గు అయితే వేసుకున్నానండి. అలాగే ఇంటి ముందు కూడా ఒక రథం ముగ్గు అయితే వేసుకున్నాను. ఇలా రథం ముగ్గు వేసుకొని పీఠాన్ని సిద్ధం చేసుకోవాలండి. ఇలా రథాన్ని సిద్ధం చేసుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకోవాలి. మనం పూజలో వాడే ప్లేటు ఇత్తడి కానీ ఎండి కానీ తీసుకోవాలండి. స్టీల్ ప్లేట్ని తీసుకోకూడదు. అందులో గోధుమలను పోసి పసుపు కుంకుమను వేశాక మనం ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకున్న చిక్కుడుకాయ రథాన్ని ఉంచాలండి. అలాగే నా దగ్గర సూర్యభగవాన్ని ఫోటో ఫోటో కానీ ఏమీ లేదు కాబట్టి నేను ఇక్కడ ఒక తమలపాకుని తీసుకొని ఇలా సూర్యభగవాన్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఫోటో ఉంటే అది పెట్టుకొనైనా పూజ చేసుకోవచ్చు. నేను తులసి కోట దగ్గర పూజ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడైతే సూర్యకిరణాలు పడతాయి కాబట్టి నేనైతే ఇక్కడ పూజ చేసుకుంటున్నానండి. అలాగే పూజ చేసుకునేటప్పుడు దీపాలు కొండెక్కకుండా చూసుకోవాలి. ఈ పూజ చేసుకునే ముందు గడప పూజ చేసుకోవాలి. అలాగే ఇంట్లో పూజ కూడా రోజు ఎలా చేసుకుంటామో అలా చేసుకున్నాక మనం తులసి కోట దగ్గర పూజ చేసుకున్నట్లయితే ముందుగా తులసమ్మను పూజించుకోవాలండి. పసుపు, కుంకుమ, గంధం అలాగే నీళ్లను పోసి తులసమ్మను పూజించుకున్నాక ఈ పూజ చేసుకోవాలి. ఇంకొక విషయం అండి, స్వామివారి రథానికి ఒకటే చక్రం ఉంటుంది కాబట్టి ఇక్కడ రథం ముగ్గులో నేను ఒకటే చక్రం వేశానండి. ఇలా స్వామివారిని తయారు చేసుకున్నాక ఈ తమలపాకుని నేను రథంలో పెట్టుకుంటున్నానండి. అలాగే ఈ పూజలో గోధుమ దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ దీపం కోసం ముందుగా గోధుమ దీపం కోసమని ఏడు జిల్లెడు ఆకులను తీసుకుని శుభ్రపరిచి వాటిపైన గంధం అలాగే కుంకుమ బొట్లను పెట్టుకొని ఒక ప్లేట్లో ఉంచాక దానిపైన గోధుమలను పోసి దీపాన్ని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్వామివారికి ఆర్ఘ్యం ఇవ్వాల్సిన జలాన్ని సిద్ధం చేసుకోవాలండి. దానికోసం ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ జలాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ జలంలో పసుపు, కుంకుమ, చందనం అలాగే అక్షింతలను వేసుకోవాలి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన ఎర్రటి పుష్పాలను కూడా వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఎర్ర చందనం ఉంటే అదైనా వేసుకోవచ్చండి, చాలా మంచిది. ఈ జలాన్ని పూజకు ముందైనా సిద్ధం చేసుకొని పెట్టుకోవచ్చండి, లేదా పూజ తర్వాత అయినా సిద్ధం చేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పరమాన్నాన్ని గిన్నెతో పాటు తెచ్చి పూజలో పెట్టుకోవాలండి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాక పూజ స్టార్ట్ చేయాలండి. మనం ఏ పూజ చేసుకున్నా ముందుగా మనం గణపతిని పూజించుకుంటాం కాబట్టి ముందుగా గణపతిని పూజించుకున్నాక స్వామివారిని పూజించుకోవాలి. ఏది పెట్టినా మనం ఈ పూజలో ఏడు వేడు పెట్టాలండి. ముందుగా దీపాలను వెలిగించి అక్షింతలను వేయాలి. అలాగే పుష్పాలను వేసి నమస్కారం చేసుకోవాలండి. స్వామివారి అష్టోత్తరాలు కానీ లేదా నామాలను కానీ చదువుకుంటూ పూజను చేసుకోవాలి. పూజ అంతా అయిపోయాక నైవేద్యం సమర్పించాలండి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన రేగి పళ్ళను కూడా ఈ పూజలో ఉంచితే మంచిది. అలాగే మనం పూజలో ఉంచిన గోధుమలను గోమాతకి తినిపించాలి. ఇలా పూజ అంతా అయిపోయాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పరమాన్నాన్ని ఏడు చిక్కుడు ఆకులలో కొద్ది కొద్దిగా పెట్టి నైవేద్యంలా పెట్టాలండి. అలాగే రేగి పళ్ళను కూడా నైవేద్యంలా పెట్టొచ్చు. అలాగే వేరే పండ్లు ఉన్నా అవి కూడా పెట్టొచ్చండి. ఇలా నైవేద్యం సమర్పించాక కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. మన దగ్గర స్వామివారి అష్టోత్తరాలు లేకపోతే స్వామివారి నామాలను చెప్పుకుంటూ పూజ చేసుకోవచ్చండి. స్వామివారిని ఎర్రటి పుష్పాలతోనూ అలాగే ఎర్రటి అక్షింతలతో పూజించుకుంటే చాలా మంచిదండి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఇలా పూజ అంతా అయిపోయాక నైవేద్యం పెట్టి నీరాజనం ఇవ్వాలి. తర్వాత స్వామివారికి చూపించాలి. అలాగే కొబ్బరికాయ కొట్టి ధూపం ఇవ్వాలి. మా ఇల్లు ప్లాట్ఫామ్ దగ్గరే కాబట్టి ట్రైన్ సౌండ్ అయితే బాగా వస్తూ ఉంటుందండి. అలాగే ఈ పూజ బయట చేశాను కాబట్టి సౌండ్ మరింతగా వస్తుంది. ఇలా ధూపం కూడా చూపించాక హారతి ఇవ్వాలి. పూజ అంతా అయిపోయి హారతి ఇచ్చాక కొన్ని అక్షింతలు అలాగే పుష్పాలను స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలండి.